హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఒక చిన్న కామెంట్ అయితే నాకు చేయండి. అలాగే ఈరోజు video అయితే నేను మార్నింగ్ చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నేను మొన్న ఫోన్ పోయింది అని అయితే చెప్పాను కదా, చాలామంది అయితే అంటే నాకు కొంతమంది సజెషన్స్ అయితే ఇచ్చారనమాట, ఫోన్ కొత్త ఫోన్ తీసుకోండి అని అయితే పదివేలు అవుతుంది అని అయితే చెప్పాము కదా. ఇంకా దానికోసం నిన్నల్లా జర్నీ చేసి చేసి ఉన్నాము. ఇంకా సరే ఉయ్యూరులో అయితే వెళ్ళి అక్కడ అనిల్ మొబైల్స్ అంటారు కదా, ఇంకా అక్కడ షాప్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ కొంచెం తక్కువకి చెప్ అంటే తక్కువకి బాగు చేస్తారు అని అయితే చెప్పారంట మా వారికి. ఇంకా అక్కడికైతే వెళ్ళి మా వారి ఫోన్ అయితే ఇంకా పోయిందని అయితే చెప్పాను కదా, ఇంకా దాన్ని అయితే బాగు చేయమని చెప్పి ఇస్తే ఇంకా దానికైతే ఐదు వేలు అయితే అవుతాయి అన్నారు. ఇంకా నాది అంటే నేను ఇప్పుడు వాడే మొబైల్ అయితే అంటే మీకు లైవ్ చేసి చూపిస్తూ ఉంటాను చూసారా, ఆ మొబైల్ అయితే అది కూడా ఒక వెయ్యి రూపాయలు పెట్టి అయితే కాంబో అయితే వేయించుకున్నాను. ఇంకా అవంతా కూడా ఆరు వేలతో సెట్ అయిపోయింది. అలాగే ఇంకా నేను అన్నాను ఆ ఐదు వేలు బదులు ఇంకా ఆ ఫోన్ అయితే నేను వాడను అంటున్నారని అయితే మా వారు ఇంకా ఆ ఫోన్ నాకు ఇచ్చేసేసి నువ్వేమైనా కొత్త మొబైల్ తీసుకో తక్కువలో అని అయితే చెప్పాను. సరే అన్నారు. ఇంకా కొత్త మొబైల్ కోసం అయితే ఇంకా అక్కడే ఒక మొబైల్ అయితే చూసి తీసుకున్నాము, చాలా తక్కువకే తీసుకున్నాము. ఎందుకంటే తక్కువలోనే తీసుకుందాము, మళ్ళీ వన్ ఇయర్కి వన్ ఇయర్కి ఏదో ఒక మొబైల్ కొనుక్కోవాల్సి వస్తుంది కదా అని అయితే ఇంకా తక్కువలో ఒక మొబైల్ అయితే తీసుకున్నాము. ఇంకా మా వారు కొత్త మొబైల్ తీసుకున్నారు కదా, ఇంకా నా కోసం అయితే మా వారిది అంటే పగిలిపోయిందని చెప్పాను కదా మీతో, ఆ మొబైల్ నాకైతే ఇచ్చేస్తామని అయితే అన్నారు. సరే అని చెప్పాను. ఇంకా అదైతే అక్కడే ఉంది, వాళ్ళు బస్కి ఇచ్చి పంపిస్తామన్నారు. ఇంకా మేము పిల్లలతో రిస్క్ పడాలని అయితే ఇంకా మేము నా ఫోన్ మాత్రమే బాగు చేయించుకుని తీసుకొచ్చేసుకున్నాను ఇంటికి. ఇంకా ఆ రోజు మొత్తం జర్నీ చేసేసరికి ఇంకా నెక్స్ట్ డే అయితే కొంచెం లేట్గానే లేచాను. అంటే సిక్స్ సిక్స్ అయితే అయ్యింది. ఇంకా ఈ పని బయట పని ఊడ్చి అంటే చాలామంది నన్ను పేడ కల్లాపి కొట్టు అని అయితే చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే వట్టి నీళ్ళు జల్లుతున్నాను కదా ఇప్పుడు పెట్టే వీడియోస్లో అయితే ఇంకా అంటున్నారని అయితే ఇంకా ఈరోజు పేడ కల్లాపి కొడదాము అని అయితే పేడ కల్లాపి కోసం అయితే పేడ కూడా తెచ్చుకున్నాను. ఇంకా మా వారు కొత్త ఫోన్ కొన్నారని అయితే చెప్పాను కదా, ఈ video అయితే ఆ ఫోన్లోనే తీశాను. ఫస్ట్ టైం నా వీడియోనే తీసేసుకున్నాను. ఇంకా ఉదయం సిక్స్కి అలా లేచి ఇంకా లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా చక్కగా వాకిలైతే మొత్తం ఊడ్చుకొచ్చేసాను అనమాట. వాకిళ్ళు అయితే ఈ మధ్య ఊడవటం చాలాసేపే పడుతుంది. ఎందుకనంటే ఈ మధ్య అంతా ఎండాకాలం కదా, దూగర గాలి దుమ్ము అంతా వచ్చేసి వాకిట్లోనే ఉంటుంది కదా, ఇంకా అందుకే చాలా టైమే తీసుకుంటుంది వాకిలు ఊడవటానికైతే. ఇంకా అదంతా ఊడ్చుకొచ్చేసి ఇల్లు మొత్తం కూడా ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చుకొచ్చేసిన తర్వాత ఇంకా పేడ అయితే తీసుకొచ్చుకుని చిక్కగా అయితే బాగా చిక్కగా అయితే కొట్టేశాను. అంటే చాలా డేస్ అయిపోయింది, ఒక మంత్సే అయిపోయింది అనమాట నేను పేడ కల్లాపి చల్లి. ఇంకా సరే ఈరోజు ఎలాగో కొడుతున్నాం కదా అని చెప్పి చాలా చిక్కగా కొడదామని అయితే ఎక్కువ పేడ అయితే తీసుకొచ్చుకుని చక్కగా పేడ కల్లాపి అయితే చిక్కగా అయితే కొట్టేసుకున్నాను. కొట్టుకున్న తర్వాత అది ఆరడానికి చాలా టైమే పట్టేలాగా ఉంది అని అయితే ఇంకా మా పిల్లలు లేచేలోపే కొట్టేద్దామని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేశాను కల్లాపు అయితే. ఇంకా పెద్ద బకెట్లో కలుపుకుందాం అనుకున్నాను కానీ పేడని, కానీ అక్కడ నీళ్ళు అంటే బకెట్లో నీళ్ళు ఉన్నాయని అయితే ఈ చిన్న బకెట్తో కొట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటే చిన్న బకెట్లో పోసాను కదా, అదంతా కూడా పెద్ద వాకిలి అయ్యేసరికి పద్దాకా వెళ్ళి వేరే బకెట్తో నీళ్ళు తీసుకొస్తూ ఉండాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడైతే కుళాయి కూడా వస్తుంది. కుళాయిలో నీళ్ళు పట్టుకుంటూ ఇంకా గిన్నెలు కూడా మొత్తం కూడా బయట వేసేసుకుని కడిగేసుకున్నాము. అంటే ముందు రోజు ఉయ్యూరు అయితే వెళ్ళామని చెప్పాను కదా, అది కాక మాకు ఒక చిన్న మ్యారేజ్ ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళేసి మా వారు వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ అయితే ఉంది కంకిపాడు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి ఇంకా అక్కడ నుండి ఆ మొబైల్ కూడా బాగు చేయించుకుని ఇంకా ఫోన్ అయితే తీసుకుని వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అంటే ఇంకా గిన్నెలు కూడా ఏం కడగాలనిపించలేదు. ఆ రోజు మార్నింగ్ తిని వెళ్ళినవి అవన్నీ అలాగే ఉండిపోయాయి. ఇంకా సరే ఇంకా ఇప్పుడైతే నాకు ఓపిక లేదు అని అయితే ఇంకా పిల్లలకి స్నానాలు చేయించి మళ్ళీ వంట చేసుకుని మళ్ళీ తినాలి కదా అని అయితే ఇంక నేను ఏం పని చేయలేదు. వచ్చిన తర్వాత వాకిలి అవి మాత్రమే ఊడ్చాను. సరేలే అని చెప్పేసి ఇంకా అవి అలాగే ఒక గిన్నెలో అయితే వేసేసి, అంటే ప్లాస్టిక్ బకెట్ డిప్పలు ఉంటాయి కదా వాటిలో అయితే వేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో నాకు ఆ రోజు అయితే. ఇంకా నైట్ తిన్నవి ఆ మార్నింగ్ ఉన్నవి అన్ని గిన్నెలు కలిపేసి కడుగుతుంటే చాలా గిన్నెలు అయితే అయిపోయాయి. అందుకేనేమో అత్తయ్య ఎప్పుడు చెప్తూ ఉంటుంది, ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసుకుంటూ ఉండుకో, అంటే ఎప్పుడు ఎప్పుడు వాడినవి అప్పుడు సాయంత్రం కల్లా కడిగేసుకో కడిగేసుకో అంటూనే ఉంటుంది. ఇంకా ఆ రోజైతే చాలా బద్ధకం అయితే వేసేసింది. ఎండలు అయితే బాగా వేస్తున్నాయి కదా, ఇంకా అది కాక ఎండలో వెళ్ళి జర్నీ చేసి పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చాం కదా, చాలా విసుగు అనిపించింది. ఇంకా అయితే అసలు కడగాలన్న ఓపికే రాలేదు. ఇంకా వాకిలి ఇల్లు అదంతా మెల్లమెల్లగా ఊడ్చుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఆ రోజు అంతా అలాగే సరిపోయింది. ఇంకా సరేలే అని చెప్పేసి గిన్నెలు అలాగే పెట్టేసేసాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే వాకిలి మొత్తం కూడా ఎండిపోయింది. ఎండిపోయేసరికి ఇంకా ఇక్కడ ముగ్గు కూడా వేసేద్దాము. ఇంకా పిల్లలు లెగిస్తే నన్ను ఏ పని దగ్గర డిస్టర్బ్ చేస్తారో తెలీదు. వాళ్ళు లేచితే ఇంక నాకు కూడా బద్ధకం వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మా చిన్నోడు లెగిసాడు అనుకోండి, ఇంకా వాడి దగ్గరికి వెళ్ళిపోతాను కదా, వెళ్ళిపోయి ఇంకా బద్ధకం వచ్చేసి కాసేపు ఆగి చేద్దాం, కాసేపు ఆగి చేద్దాం, కాసేపు ఆగి చేద్దాం అనిపించిద్ది. ఎందుకో తెలియదు కానీ అలా లేజినెస్ అనిపిస్తుంది అబ్బా, ఎందుకో కానీ అసలు. ఇంకా ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేసేస్తే ఈరోజు కొంచెం పెద్ద ముగ్గు పెట్టుకుందాము, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా పేడకళ్ళు అవి కొట్టి. ఈరోజు ఏదైనా పెద్ద ముగ్గు వేసుకుందామని అయితే ఫోన్లో చూశాను, రెండు మూడు ముగ్గులు చూశాను. కానీ నాకేం ఇంట్రెస్ట్ అయితే రాలేదు వాటిని చూసినా కూడా. యూట్యూబ్లో కొట్టాను డాట్స్ ముగ్గులు వేద్దామని అయితే చూస్తే అక్కడ నాకేం నచ్చలేదు, అన్నీ మెలికల ముగ్గులు వస్తున్నాయి. మనకేమో మెలికల ముగ్గులు అయితే అసలు రావు కదా. ఇంకా సరేలే అని చెప్పి ఈ ఒక్క ముగ్గు అయితే, అంటే ఇప్పుడు రాయి మీద వేసాను కదా, ఆ ఒక్క మెలికల ముగ్గు అయితే నేర్చుకున్నానండి. చాలా బాగుంటుంది ముగ్గు వేసినప్పుడల్లా నాకు ఇంటి ముందు అయితే చాలా నచ్చుతుంది కూడా. ఇంకా అదైతే కంపల్సరిగా రాయి మీద నీళ్లు కొట్టినప్పుడల్లా ఆ రాయి మీద ముగ్గు అది వేస్తూనే ఉంటున్నాను. ఇంకా చాలా బాగుంటుంది కదా, మీరు చెప్పండి. ఇంకా ఇక్కడైతే ఇంకా బ అంటే పేడ కల్లాపు చల్లిన చోట కూడా ఇంకా మొత్తము ముగ్గేసేసుకుందామని అయితే ఇంకా పదిహేను చుక్కలు మధ్య చుక్క ఎనిమిది వచ్చిన దాకా ఉంటుంది కదా, అది గులాబీల ముగ్గు. ఇంకా అదైతే వేశాను. మధ్యలో పద్మలాగా అంటే పద్మం ముగ్గు అంటారు కదా, ఇంకా అలా వచ్చి ఇంకా చుట్టూ గులాబీ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇంకా అదైతే వేశాను, చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. మీకు ఎలా అనిపించిందో చివరి వరకు చూసి కామెంట్ అయితే చేయండి. నాకు పెళ్ళి కాకముందు అయితే ఒక పద్మ ముగ్గు అంటారు కదా, ఇంకా అదొక్కటి తప్ప అస్సలు వేరే ముగ్గులంటూ అస్సలకే రావు. ఇంకా అలాంటిది ఇప్పుడు పెద్ద పెద్ద ముగ్గులే నేర్చుకుంటున్నానేమో అనిపిస్తుంది. అది కాక ఈరోజు ముగ్గు వేస్తూ ఉన్న టైంలో అత్తయ్య అయితే అన్నారు, నీ ముగ్గు బాగుంది ఈరోజు, అంటే చాలా బాగా వేసావు, గీత కూడా బాగా వస్తుంది, ఇంకా ఇంప్రూవ్ అవుతున్నావులే ముగ్గులో అని అయితే అంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నీట్గా వేసానేమో అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. కానీ అబ్బా ముగ్గులు అయితే చుక్కలు పెట్టేటప్పుడు ఏమైనా డిస్టర్బ్ అయితే మాత్రం మళ్ళీ ముగ్గులు అంటే ముగ్గు మళ్ళీ ఏదో ఏదో ఒక చుక్క మిస్ చేసేస్తాము. ఎందుకంటే నేను ఇందాక చుక్కలు పెట్టే ముందు అనుకున్నాను ఈ ముగ్గు ఎటు తిరగకుండా అటు ఇటు కదపకుండా వేయాలి అని అయితే, ఇంకా కుక్క ఏదో వచ్చిందని చెప్పి దాన్ని తోలుతూ ఉన్నాను. ఇంకా ఈలోగా ఈ ముగ్గు చుక్క ఒకటి మర్చిపోయాను, ఒక చోట అయితే కొంచెం తప్పే వచ్చింది, కానీ బట్ ఓకే మొత్తం సరిపోయింది. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా పువ్వు, ఆ పువ్వు దగ్గర నేను కొంచెం తప్పు వేసేసాను, అంటే ఒక గీత ఇంకొక దగ్గరికి పెట్టేశాను. ఇంకా కొంచెం చుక్కలు ఏమైనా తప్పు పెట్టేశానేమో, అయ్యో నేను video కూడా తీసుకుంటున్నాను ఈరోజు, నాకేంటి video కూడా వస్తుంది, అయ్యో అందరూ కామెంట్ చేస్తారేమో నీ ముగ్గేంటి ఇలా వేసావు అని అయితే అనుకున్నాను. కానీ బట్ ఓకే చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే. నేను లాస్ట్లో మీకు ఫుల్గా అంటే నేను ఇంటి ముందు ముగ్గు ఎలా ఉంది అన్నది video కూడా తీశాను చూడండి.
ఇంకా చూసారు కదా, ఒక చోట తప్పు వచ్చిందంటే చాలు ముగ్గు మొత్తము కూడా అక్కడక్కడ తప్పు తప్పుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటాము, ఎక్కడ తప్పేసాము ఎక్కడ తప్పేసాము అని అయితే. ఇంకా నేను కూడా అక్కడక్కడ తప్పు వేసానేమో అని చెప్పి ఇంకా కొన్ని కొన్ని చోట్ల చూసుకుని అయితే వేసాను. ఇంకా ముగ్గు అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. మీకైతే ముగ్గు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నా పెళ్ళైన తర్వాత కూడా చానాళ్ళు అంటే మా అత్తయ్య వేసేది. ఇంకా ముగ్గు నాకు పెద్దగా అలవాటు అయితే లేదు. ఎప్పుడైనా ఇంకా పండగలప్పుడు అలాంటి టైంలో, అంటే ఇప్పుడు జనవరి ఫస్ట్ అలా వస్తుంది కదా, అలాంటి టైంలో మాత్రం నేను వేసేదాన్ని అంతే. ఇంకా అంతకు మించి ఇంకా మిగతా టైంలో ఎక్కువగా అయితే నేను ముగ్గు అసలు పట్టుకునేదాన్నే కాదు. ఎప్పుడైనా అత్తయ్యకి బాగోనప్పుడు అలాంటి టైంలో వేసేదాన్ని. ఇంక ఇప్పుడైతే నేనే వేసుకుంటున్నాను చక్కగా. ఇంకా బాగుంటుంది కదా, నాకు ముగ్గు వేయడం కూడా కొంచెం అలవాటు అవుతుంది, వస్తుంది అని అయితే ఇంకా వేద్దాము బాగుంటుంది కదా నేను వేస్తేనే. ఇంకా అత్తయ్య కూడా పద్దాక వంగలేకపోతుంది కదా, ఇంకా ఆవిడని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అయితే నేనే వేసుకుంటున్నాను ముగ్గుని. ఇంకా ఇక్కడ మొత్తము కూడా వేసేసిన తర్వాత ఇంకా చుట్టూ బార్డర్స్ అంటారా, నాకైతే అస్సలకే రావబ్బా. కానీ చుట్టూ బార్డర్స్ వేస్తే చాలా బాగుంటుంది కదా ఈ ముగ్గుకి. కలర్స్ వేస్తే కూడా ఈ ముగ్గు అయితే చాలా బాగుంటుంది. చుట్టూ బార్డర్స్ ఇంకేమైనా కొంచెం డిఫరెంట్గా వేస్తే చాలా బాగుంటుంది. కానీ నాకైతే డిఫరెంట్గా వేయడం రావు. ఇదిగో ఇక్కడైతే ఇలా చిన్న చిన్నగా తామర అంటే సారీ పద్మములాగా వేసేసాను. ఇవే పద్మములు అంటే. ఇంకా నేను మొన్న ఒక video పెట్టాను కదా మీకు, అంటే చాలా రోజుల తర్వాత నేను శారీ కట్టుకుని video చేశాను అని అయితే ఒక video పెట్టాను కదా, six A M to ten A M అని అయితే. ఆ వీడియోలో గ్యాస్ స్టవ్ కడగటం అంటే క్లీన్ చేయడం చూపించాను కదా. ఇంకా అప్పుడు క్లీన్ చేశాను అంతే, ఇంకా క్లీన్ అయితే చేయలేదు గ్యాస్ స్టవ్ని. ఇంకా ఇప్పుడు సరే క్లీన్ చేసుకుందాము, ఎలాగో video కూడా తీసుకుంటున్నాం కదా, నీట్గా క్లీన్ చేస్తే శుభ్రంగా ఉంటుంది అని అయితే ఇంకా వంట చేయాలి కదా అని అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేసేసాను. చూసారా ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ ఎలా ఉందో అసలు జిడ్డు జిడ్డుగా మొత్తము కూడా. మా ఇంట్లో కొంచెం ఎలుకలు అయితే ఎక్కువైపోయాయి. ఇంకా చుట్టూ కూడా మొత్తము చూడు చేసి, అంటే మాకు పూరీలు కదా, ఇంక అంతా ఎలుకలు అవి ఇవి తిరుగుతూ ఉండేసరికి అంతా కూడా ఇంకా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. ఇంకా రోజు తుడవాలంటే కూడా తుడవలేము కదా. ఇంకా రోజు అయితే మామూలుగా క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు సరే సబ్బుతో అంటే సోప్తో తుడిచేద్దాము నీట్గా అని అయితే ఇంకా ఈరోజు తుడుస్తున్నాను. ఇంకా స్టవ్ మొత్తము కూడా తుడిచేద్దాము అని అయితే ఇంకా అవి పైన ఉంటాయి కదా, పైన ఉండే ప్లేట్స్ని కూడా ఇంకా గిన్నెలు కూడా ఇందాక చెప్పాను కదా చాలా ఎక్కువే ఉన్నాయని, వాటితో పాటే గిన్నెలు కూడా వేసేసి కడిగేసుకున్నాను. ఇంకా అవి కడిగేసుకుని ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా ముగ్గు కూడా వేసిన తర్వాత అయితే స్టవ్ తుడిచేద్దాము అని అయితే ఇంకా అట్లా ఉంచేసాను. ఇంకా కొన్ని ముందు నీళ్ళు చల్లితే కనుక మనకి త్వరగా అంటే నానుతుంది కదా ఏమైనా జిడ్డు ఉన్నా కూడా అని చెప్పి నీళ్ళు అయితే చల్లేసి ఇంకా మనం గిన్నెలు తోముకునే సోప్తోనే అంటే విమ్ సోప్తోనే నేనైతే ఇట్లా క్లీన్ చేసేస్తాను. ఇంకా మనకి పీచు స్క్రబ్బర్ ఉంటుంది కదా, అదైతే స్టీల్ స్క్రబ్బర్ అంటారు కదా, ఇంకా దాంతో చక్కగా రుద్దేస్తే అక్కడ ఏమైనా జిడ్డు కానీ ఏమైనా ఉన్నదంతా కూడా పోతుంది. ఇంకా చూసారా అసలు ఇప్పుడు ఎలా ఉందో, అంటే స్టవ్ అనేది ఇప్పుడు ఎలా ఉందో చూడండి, అలాగే తుడిచిన తర్వాత ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తము కూడా ఒట్టి క్లాత్తో, అంటే ముందు నీళ్లు ఏమీ వాడకుండా ఫస్ట్ ఒట్టి క్లాత్తో అంటే మామూలు పొడి క్లాత్తో తుడిచేసుకుంటే మొత్తము కూడా ఆ సబ్బు అంతా కూడా పోతుంది. ఎందుకంటే స్టవ్ మీద ఎక్కువ నీళ్లు కూడా పోయకూడదు అంటారు కదా, బయటకు తీసుకెళ్ళి కడుక్కుందామంటేనేమో మాదేమో రాదు, ఇంకా అందుకే అక్కడే నుంచి పెట్టి కడిగేసుకుంటూ ఉంటాను. ఇంకా చూసారు కదా మొత్తము కూడా ఇంకా పొడి క్లాత్తో ఒకసారి తుడిచేసుకుని తర్వాత అయితే కొంచెం తడిగా చేసి వాటర్ మొత్తము పిండేసి మొత్తము కూడా ఒకసారి తడి క్లాత్ అయితే తుడిచేసాను. తుడిచేసిన తర్వాత స్టవ్ చూసారా ఎంత నీట్గా ఉందో, నాకైతే చాలా నచ్చింది. అసలు తుడవకపోయినా బర్ పర్వాలేదు, కానీ సబ్బు వాసన వస్తూ ఉంటుంది కదా, సోప్ స్మెల్ అనేది, ఇంకా అందుకే కొంచెం తుడిస్తే బాగుంటుంది కదా అని అయితే ఒకసారి నీట్గా అది వాటర్ అయితే మొత్తం పిండేసి ఒకసారి తడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి పొడి క్లాత్ అయితే తుడుచుకుంటే స్టవ్ అనేది మనకి చాలా నీట్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసిందో, ఇందాకేమో జిడ్డు జిడ్డుగా మురికి మురికిగా ఉన్నది. ఇంక ఇప్పుడు చూసారా ఇంకా అవన్నీ ప్లేట్స్ అయితే కడుక్కున్నాను అయితే చెప్పాను కదా, స్టవ్ పైన ప్లేట్స్, ఇంకా అవి కూడా స్టీల్ ప్లేటు, మామూలు ఇనప ఇనప ప్లేటు రెండు వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకున్న తర్వాత మా కిచెన్ చూసారా ఎంత నీట్గా సర్దుకుందామన్నా కూడా పిల్లలతో కుదరట్లేదు. అలాగే ఇంకా కిచెన్ మేక్ ఓవర్ అయితే చేయాలి అంటే కిచెన్ మళ్ళీ సర్దుకోవాలి ఒక రోజున, అంటే ఇల్లు కుట్టే పని ఉందని అయితే ఒక వీడియోలో చెప్పాను కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లీన్ చేసుకుందాము, ఫ్రిడ్జ్, ఇల్లు, రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుందాము. నెక్స్ట్ వీడియోస్లో మీకు అవి కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈలోపు మా వారి ఫోన్ నా చేతికి వచ్చేసింది అనుకోండి, ఇంకా అది ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది కదా, ఇంకా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మా వారి ఫోన్ ఉన్నంత వరకే నేను వీడియోస్ తీసుకోగలుగుతున్నాను. నా ఫోన్ అయితే మామూలుగా ఎడిట్ చేసుకోవడానికి, వాయిస్ ఇచ్చుకోవడానికి వీటికి పనిచేస్తూ ఉంటుంది. ఇంకా మిగతా వాటికి కొన్నిటికైతే పని చేయట్లేదు, అంటే కెమెరా కానివ్వండి అదంతా కూడా బ్లర్ బ్లర్గా ఉంటుంది. అందుకే ఇంకా కెమెరా బాగోట్లేదు కదా అని అయితే వీడియోస్ తీయడం లేదు. ఇంక ఇదైతే ఇంత క్లారిటీ వచ్చింది. నా ఫోన్ అయితే అసలు క్లారిటీయే రాదు, నల్లగా ఉంటుంది మొత్తము కూడా కెమెరా వెనకాల అదంతా తీయాలంటే. ఇంకా ఇక్కడైతే స్టవ్ మొత్తము కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ ఏమైనా వేసి పెడదాము అని అయితే ఇంకా ఇంట్లో చూస్తే అట్ల పిండి అయితే ఉంది కొంచెము, అంటే ఇడ్లీ పిండి ఉంది, సారీ ఇడ్లీ పిండిని తీసేసి బయట పెట్టేశాను, కొంచెం సేపు బయట ఉంటే బాగుంటుంది కదా అని అయితే. ఇంకా ఇక్కడైతే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అయితే వేసేసి, అంటే ఆయిల్ కూడా ఇంట్లో నిండుగా ఉంది, ఇంకా అందుకే ఆయిల్ కొంచెము నెయ్యి కొంచెం వేసేసి బాండీలో అయితే నూనె అయితే నూనె నెయ్యి రెండు కొంచెం కొంచెం వేసేసి అట్టుకి అంటే దిబ్బ రొట్టె అంటారు కదా, ఇంకా అలా అయితే వేసేద్దామని అయితే ఇంకా పిండి మొత్తము కూడా వేసేసాను. కొద్దిగానే ఉంది పిండి కూడా, ఇంకా అది మొత్తము వేసేస్తే దిబ్బ రొట్టెలాగా అయితే వచ్చేస్తుంది. అలా సిమ్లో పెట్టి కాల్చుకుని తింటే ఈ పిండి అయితే చాలా బాగుంటుంది. కొంతమంది మినపట్టు కూడా అని అంటారు, ఇవి ఇవి అయితే నడుముకి వాటికైతే చాలా మంచిది ఈ ఫుడ్. అయితే మన అమ్మమ్మల కాలంలో వాళ్ళు ఇలా అయితే చక్కగా బియ్యం ఎక్కువ పోసుకుని, అలాగే బియ్యం తక్కువ పోసుకుని మినప పిండి ఎక్కువ పోసుకుని అలా అయితే బాగా చేసేవాళ్ళు. ఇంకెప్పట్లో ఎవరు చేస్తున్నారండి. నేనైతే ఇంకెలా మా పిల్లలకి ఇడ్లీ పిండితోనే వేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. మా పెద్దాడైతే కేక్ కేక్ అంటూ తింటూ ఉంటాడు. ఇంక ఇలా అయితే ఇంకా అట్లు కూడా అట్టు కూడా వేసేసుకుని ఇంకా టిఫిన్ కూడా చేసేసాము. కానీ ఈ అట్టు అనేది సిమ్లో పెట్టుకుంటేనే మనకి బాగా కుక్ అవుతుంది లోపల మొత్తము కూడా. బయట అయితే లేయర్ అయితే బాగా రెడ్గా అయిపోతే మనకి లేయర్ తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు నేను చెరొక సగం అయితే చేసేసుకుని తినేసాము. తిన్న తర్వాత ఇంకా వంట కూడా చేద్దాము, పిల్లలకైతే పాలు కాసిద్దామని అయితే పాలు కూడా బయట పెట్టాను. పాలైతే ఇంకా డీప్లో పెట్టేస్తున్నాను కదా, వేసవికాలంలో డీప్లో పెట్టకపోతే పాలైతే విరిగిపోతూ ఉంటాయి, ఇంకా అందుకే డీప్లోనే పెడుతూ ఉంటాను. ఇంకా డీప్లో పెట్టేసిన తర్వాత ఇంకా తీసి చూస్తే అవైతే బాగా గడ్డలాగా అయిపోయాయి. సరే పక్కకు పెట్టేద్దామని అయితే పక్కకు అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టి ఇంకా కొంచెం ముద్దపప్పు అయితే చేద్దాము అని అయితే ఇంకా ముద్దపప్పు అయితే చేశాను. ఇంకా చూసారు కదా, ఇంకా ముద్దపప్పు అన్నము మొత్తము కూడా కడిగి పెట్టేశాను. రెండు రెండు స్టవ్ల మీద పెట్టేసి ఇంకొక చిన్న పని ఉంది, అది కూడా కంప్లీట్ చేసుకుందామని అయితే ఇంకా కారము కారం అయితే మా నాన్నమ్మని ఎప్పటి నుండో పట్టించమని అడుగుతుంటే ఇంకా మొన్న అయితే డబ్బులు ఇచ్చేసి పట్టించుకొచ్చాను. ఇంకా అదైతే వెయ్యి రూపాయల కారము. ఇప్పుడు ఆ బకెట్లో మీకు చూపిస్తున్నాను కదా, అదంతా కూడా ఇంకా ఒక డబ్బా అయితే వాడేసాము. ఇంకా మా నాన్నమ్మకి ఇచ్చాను. ఒక వెయ్యి రూపాయలు ఇస్తే మా నాన్నమ్మే మొత్తము తొడిమలు తీయడం కానివ్వండి, అన్నీ కొనుక్కు రావడము, అంటే తీసుకొచ్చుకోవడం, అన్నీ మిరపకాయలు తీసుకురావడం, అందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తారు కదా, ధనియాలు వెల్లుల్లిపాయలు అలాంటివి, అవన్నీ కూడా ఇంకా మా నాన్నమ్మే కొనుక్కొచ్చేసి వేసింది. వేసి ఇంకా మిల్లు దగ్గర పట్టించి ఆడించి మళ్ళీ ఎండపెట్టి అవంతా ఇస్తారు కదా, చేస్తారు కదా. కారంకి చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది కదా. ఇంకా ఎప్పుడు కొనుక్కోము మేమైతే, ఎవరో ఒకరు పట్టిస్తూనే ఉంటాము. అత్తయ్య వాళ్ళు కానివ్వండి, అమ్మ వాళ్ళు కానివ్వండి, నానమ్మ వాళ్ళు కానివ్వండి. ఇలా నానమ్మకైతే ఇంకా చెప్తాము పట్టించమని చెప్పి, ఇంకా పట్టించి అటు పెడుతుంది, వెళ్ళి తెచ్చుకోవడమే. ఇంకా చూసారు కదా, మా నానమ్మ అయితే ఇక్కడ మా కోసం కారం అయితే పట్టించి ఇచ్చింది. ఇంకా నాకు కారం అయితే చాలా బాగా నచ్చింది, రెడ్గా ఉంది. కర్రీస్ అయితే ఏ కర్రీ వండినా కూడా పచ్చి కారం వేస్తాం కదా, అలా ఉంటున్నాయి కర్రీస్ అయితే, చాలా టేస్ట్గా ఉంటున్నాయి కారంకి. ఇంకా కారం అయితే ఐదు లీటర్ల బకెట్లో పెట్టేసి అయితే ఇచ్చి పంపించింది. మా నానమ్మ ఇప్పటికీ కూడా కారము ఇలా మిల్లులో ఆడించుకునే తింటుంది. అంటే పసుపు కానివ్వండి, కారం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సొంతగానే ప్రిపేర్ చేసుకుంటుంది ఆవిడ. అసలు చాలా అంటే మనం చాలామంది మనం ఒక్కలమే కదా, ఇంకెందుకు మనకు పట్టించుకోవడం అది ఇది అనుకుని ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక రెండు నెలలు వస్తుంది కదా అని అయితే ఆలోచించుకుంటాం కదా. కానీ మా నాన్నమ్మ అయితే అలా అయితే అసలు ఉండదు. ఎందుకంటే ఒక కొంచెం కారమైనా సరే మిరపకాయలు తెచ్చుకుని ఎండబెట్టుకుని అలా పట్టించుకుంటుంది. ఇంకా మాకు మిల్లు కూడా పక్కనే ఉంటుంది, ఇంటి పక్కనే, మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. ఇంక పట్టించుకొస్తుంది. ఇంక ఇక్కడ కారం అయితే నేను ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేస్తాను. అంటే ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా మనకి, చలిమిడి అలాంటివి పెడతారు కదా శ్రీమంతం అలాంటి టైంలో, అలాంటివే పెద్ద కవర్స్ అని అడిగితే ఇస్తారు. ఈ కవర్ ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అనుకుంటా, నాకు తెలియదు, మా మామయ్య అయితే తీసుకొచ్చారు.
ఇంకా ఆ కవర్లో మొత్తం కారము కూడా ఫిల్ చేసేసి చక్కగా గాలి మొత్తం పోయేలాగా మొత్తం కూడా స్టక్ చేసేసాను. పిన్స్ అయితే లాగా నొక్కేసేసాను. నొక్కిన తర్వాత ఇంకా ఆ కారాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండే కారం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా సంవత్సరం పాటు ఏ దిగులు లేకుండా కారంతో బాధపడాల్సిన అవసరమే ఉండదు. ఇంకా చక్కగా కారం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా అయితే నానమ్మతో ఎప్పుడూ తెప్పించుకుంటూ ఉంటున్నాను. ఇంక ఈలోపు కారం పనిలో ఉన్నాను నేనైతే. ఇంక ఇక్కడైతే పప్పు మొత్తము కూడా పొంగిపోయింది. ఇంకా చూసి సిమ్లో అయితే పెట్టాను. ఇంక సరే సరే ఇది అంటే కారం మొత్తము కూడా వేసేసిన తర్వాత వెలిగిద్దాము అని అయితే ఇంక స్టవ్ కూడా ఆపేసాను. తర్వాత అయితే కుక్ చేద్దాము అని అయితే ఇంకా కారంలోకి వచ్చేస్తాయి కదా వాటర్ అన్నవి అని ఇంకా ఇంట్లోకి వాడుకోవడానికి కూడా కొంచెం కారం అయితే ఒక డబ్బాలోకి అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా మొత్తం కూడా డబ్బా మొత్తం బయట వేసేద్దాము కడుక్కుందామని అయితే ఇంకా తీసేసాను. ఇంకా కారం చూసారా ఇలా ప్యాకింగ్ అయితే చేశాను. చేసేసి దీన్ని అయితే కింద మనం కూరగాయలు పెట్టుకుంటాం కదా దాంట్లో అయితే ఫ్రీజ్ చేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక డబ్బాడైతే తీసుకుంటూ ఉంటాము. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. ఇది నేను మార్నింగ్ చేసుకున్న పనులు. ఈ వీడియోలో నేను మీకు చూపించినదంతా నేను రోజు ఎలా ఉంటానో అలాగే చూపిస్తున్నాను. ఇంకా మధ్య మధ్యలో పిల్లలతో అటు ఇటు వెళ్ళడం, పిల్లల్ని చూసుకోవడం, పిల్లలకి ఫుడ్ పెట్టుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయి. అవన్నీ చూపించలేను కదా, ఇంకా అందుకే నాకు వీలైనన్ని వీడియోస్ మాత్రం తీసి మీకు ఇలా వీడియోస్ రూపంలో పెడుతున్నాను. అలాగే మన ఛానల్ టూ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో అయితే ఉంది. మీరందరూ కూడా చూసి సపోర్ట్ చేయండి. Thank you అండి మీ అందరికీ. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే video నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి. Thank you, bye guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.